ఆకుకూరలు ఆరోగ్యానికి చాలా మంచివి. అందులో బచ్చలి కూర, మెంతి కూర, తోటకూర, గోంగూర చాలానే ఉంటాయి. ఇందులో తోటకూర గురించి తెలుసుకుందాం. దీనిని తినడం వల్ల కలిగే లాభాల గురించి తెలుసుకుందాం. తోటకూర చాలా రుచిగా ఉంటుంది, అంతే హెల్దీ కూడా. ఇది ఎరుపు, ఆకుపచ్చ, ఊదా రంగుల్లో కూడా కనిపిస్తుంది. దీనిలో calcium, magnesium, zinc, iron, vitamin A వంటి అవసరమైనన్ని పోషకాలు ఉన్నాయి. దీనిని తీసుకోవడం వల్ల రక్త ఉత్పత్తి పెరిగి ఎముకలు దృఢంగా మారుతాయి. అంతేకాకుండా షుగర్ వ్యాధి కంట్రోల్లో ఉంటుంది. ఎముకలకి బలాన్ని అందించడంలో, కీళ్ల నొప్పులని దూరం చేయడంలో ఆకుకూరలు హెల్ప్ చేస్తాయి. మరీ ముఖ్యంగా కాల్షియం, మెగ్నీషియం, జింక్, కాపర్ వంటి ఖనిజాలు ఎముకల్ని దృఢంగా చేసి సమస్యల్ని తగ్గిస్తుంది. రక్తంలో షుగర్ లెవెల్స్ని తగ్గించడంలో మెంతులు హెల్ప్ చేస్తాయి. ఈ ఆకుకూరల్లో పదార్థాలు శరీరంలో ఇన్సులిన్ని సరైన మొత్తంలో బ్యాలెన్స్ చేస్తాయి. చక్కెర జీవక్రియని మెరుగ్గా చేస్తాయి. దీనివల్ల రక్తంలోని అదనపు చక్కెర శరీరంలోని కణాల్లోకి వెళ్లి షుగర్ లెవెల్స్ని ఒక్కసారిగా పెంచదు. దీంతో షుగర్ పేషెంట్స్ రక్తంలో చక్కెర కంట్రోల్ అవుతుంది. తోటకూరలో iron, vitamin C, B9 వంటి పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. ఇది రక్తహీనత సమస్యని దూరం చేస్తుంది. దీనిని రెగ్యులర్గా తీసుకుంటే అలసట, బలహీనత, కళ్ళు తిరగడం, శ్వాస ఆడకపోవడం వంటి సమస్యలు తగ్గుతాయి. ఈ తోటకూరని తీసుకుంటే జీర్ణక్రియ మెరుగవుతుంది. దీనిని తినడం వల్ల కడుపు నొప్పి, అజీర్ణం, మలబద్ధకం, గ్యాస్, గుండెల్లో మంట, విరోచనాలు, యాసిడ్ రిఫ్లెక్స్ వంటి అనేక జీర్ణ సమస్యలు దూరమవుతాయి. ఇది జీర్ణ వ్యవస్థని బలంగా చేసి పోషకాలను అందిస్తుంది. దీంతో పాటు గ్యాస్ట్రిక్ సమస్యను కూడా దూరం చేస్తుంది. తోటకూర ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్స్ గుండెని ఆరోగ్యంగా ఉంచి గుండె సంబంధిత సమస్యల్ని దూరం చేస్తాయి. రక్తపోటుని కంట్రోల్ చేస్తుంది. గుండె కండరాల్ని బలంగా చేసి రక్త కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. దీంతో గుండెపోటు, రక్తం గడ్డకట్టే ప్రమాదం తగ్గుతుంది.